ఒకసారి అందరూ గట్టిగా జై భారత్,
मैं निकल जाऊँ मैं निकल जाऊँ।
జై స్వర్ణాంధ్ర, జై- జై స్వచ్ఛాంధ్ర. ముఖ్యంగా పిల్లలందరూ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు. నెక్స్ట్ లెవెల్లో
ఏడి డిజేబుల్ సార్.
నెక్స్ట్ లెవెల్లో యూత్ అందరూ కూడా ఫోల్డెడ్ హ్యాండ్స్ తో ఉన్నారు.
నషాముక్త్ భారత్ కింద మనం కూడా ఇందులో కోఆర్డినేట్ చేస్తాం.
మీ అందరూ ఆర్మీ ఆఫీసర్స్ లో ఉన్నారు. మీ డ్రెస్ చాలా బాగుంది. కొంచెం so pay attention to what I said. చాలా మంది ఇంకా చిట్ చాటింగ్ చేస్తున్నారు, తిరుగుతున్నారు. This is not at all good. Pay attention here. And మహిళా సోదరిమణులందరికీ కూడా నమస్కారం. ఆ, ముఖ్యంగా మా అందరికీ కూడా మీరే మార్గదర్శకులు. ఇప్పుడే నీరజ గారు చెప్పారు. అఫ్కోర్స్ ఈరోజు రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, రెండోది గంజాయి మీద మనం చేస్తున్నటువంటి పోరాటం. ఈ రెండు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా తీసుకుంటారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అలాగే మన ఎస్పీ సతీష్ గారికి అండ్ ఆర్డీఓ, డిఎస్పి అందరూ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. సో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి మాట్లాడితే ప్రతి మూడవ శనివారం మనం ఒక ఒక టాపిక్ తీసుకుంటాం. ఒకరోజు ఈ వేస్ట్, ఒకరోజు తడి చెత్త, పొడి చెత్త, ఒకరోజు మన కంపోస్ట్ ఎరువులు తయారు చేసుకోవడం, లేదంటే పర్యావరణాన్ని ప్లాస్టిక్ వినియోగించకూడదు, ఇలా మనం చాలా చాలా చెప్పుకుంటాం. కానీ ప్రాక్టికల్ గా అది ఆ ఒక్కరోజే మనం పాటించి వదిలేస్తున్నాం. ఉదాహరణకి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం, అక్కడ కొంతమంది టాయిలెట్కి వెళ్తున్నారు, లేదంటే కొంతమంది ఇక్కడ పేపర్లు పడేస్తున్నారు. అంటే పర్యావరణం మీద మనం కేవలం మాటలు కాకుండా చేతల్లో పని చేస్తేనే అది దాన్ని సాధించగలుగుతాం. దానికి ఎవరో మున్సిపాలిటీ వారు కానీ పంచాయతీ వారు వచ్చి చేయరు, మన ఇంటిని నుంచినే మొదలు పెట్టాలి. ఏ మంచి కార్యక్రమం ఉన్నా, స్వచ్ఛతా కార్యక్రమం అయినా, గంజాయి మీద పోరాటం కావచ్చు, మహిళల్ని గౌరవించడం కావచ్చు, అన్ని కుటుంబం నుంచే మొదలవుతాయి. స్వచ్ఛ కుటుంబం ఉంటే స్వచ్ఛ గ్రామం తయారవుతుంది, స్వచ్ఛ పంచాయతీ తయారవుతుంది, స్వచ్ఛ మున్సిపాలిటీ కూడా తయారవుతుంది. రవాణా జరగదు, కానీ అక్కడక్కడ కొన్ని చోట్ల గంజాయి వాడడం అనేది కనబడుతుంది. ఈ గంజాయి మత్తులో ఎంతమంది తమ అంటే ఫిజికల్ గా హెల్త్ పాడు చేసుకుంటున్నారు, మెంటల్ గా ఇంబ్యాలెన్స్ అవుతున్నారు, సొసైటీలో వైలెన్స్ లో పాల్గొనడం పాల్గొనడం కానీ, కుటుంబంలో డిస్టర్బెన్సెస్ రావడం కానీ మనం చాలా మంది చూసి అంటే కెరీర్ డిస్ట్రాయ్ అయిపోతుంది చాలా మందికి. ఒక యాక్సిడెంట్ మొన్న ఇటీవల కర్నూలులో ఒక యాక్సిడెంట్ చూసారు మనం. అంటే అతను మందు తాగడం వల్ల యాక్సిడెంట్ కి గురయ్యారు. బట్ అలాగే గంజాయి తాగడం వల్ల కూడా ఎవరైనా యాక్సిడెంట్ కూడా గురయ్యే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి గంజాయి మీద మీరందరూ కూడా, నేను గంజాయి తీసుకోను, గంజాయిని నా ప్రాంతంలో కానీ మా ఏరియాలో కూడా లేకుండా చేస్తానని చెప్పి వాగ్దానం తీసుకోవాలి. ఏదైతే మనకి టోల్ ఫ్రీ నెంబర్, మీ లోకల్ ఎస్ఐ గారి నెంబర్స్ ఉన్నాయి మీ అందరి దగ్గర. సో మీరు సొసైటీలో మీరు కూడా ఒక పోలీస్గా, పోలీస్కి తోడుగా ఉండి గంజాయి లేని సత్యసాయి జిల్లాని మనందరం కూడా తీసుకురావడానికి మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ, ఆ, మంచి అవకాశం ఇచ్చారు అండ్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అందరికీ నమస్కారం. జై హింద్.